Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే శ్రావణ మంగళవారం కదా, అమ్మవారికి గౌరీదేవికి పూజ చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాకి వీడియో తీసి పెట్టానండి. చక్కగాని ఇలాగా లేచిన ఎమ్మటే వాకలు తుడిచి కళ్ళాపేసి ముగ్గులు వేసుకున్నాను. ఇలాగా ఇంటి ముందు ఇలా అందంగా ముగ్గులు వేసుకుంటాం అంటే నాకు చాలా ఇష్టం అని మీకు చాలా వీడియోల్లో చెప్పాను కదా. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పాత వాళ్ళందరూ లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాగ ముగ్గులు పెట్టుకున్నానండి. ముగ్గులు పెట్టుకున్న తర్వాత మా ఇంటి ముందు గులాబీ చెట్టు ఉంది, చాలా పూలు పూసింది. ఆ పూలన్నీ మీకు చూపిస్తున్నాను. ఇలా పూసినాయండి అని చూపిస్తున్నాను. చిన్న చెట్టేనండి, 4 పూలు పూసింది, అదే చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే గౌరీదేవిని, నాకు రాతి గౌరీదేవి కూడా ఉందండి. రాతి గౌరీదేవిని కూడా అలంకరణ చేసుకుని నేను పసుపు గౌరీదేవిని కూడా చేసుకుంటాను. మంగళవారం గౌరీదేవి పూజ ఎలా చేసుకుంటానో చూపిస్తున్నానండి. నేనైతే ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ గౌరీదేవిని చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటానండి నేను. మనం ఎలా చేసుకున్నా సరే అమ్మవారి కరుణ ఉంటుందండి. మనం సింపుల్గా చేసుకుంటా చూసుకోవాలి కానీ ఆడంబరంగా చేయడానికి చూసుకోకూడదు. నేను ప్రతి వీడియోలోనూ చెప్పే మాటేనండి ఇది. ఎందుకంటే నేను భక్తిగా చేయాలనుకుంటాను. భక్తితో చేయాలండి. మన మనసు పది పది విధాల కింద పోతుంది. అది మనం దేవుడి దగ్గర పెట్టి చేసుకోవాలండి మనసు. అందుకని నేను ఇలా చేసుకుంటానని మీకు చూపిస్తున్నాను. నా పూజ అయితే సింపుల్గానే ఉంటుందండి. నేను పెద్ద ఆడంబరంగా ఏమీ చేయను. ఇలాగా చక్కగా పసుపు గౌరీదేవిని చేసుకుంటాను. రాతి గౌరీదేవి ఉంది కదా మన దగ్గర, ఇలాగా అమ్మవారిని కూడా పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకుంటాను. మనం మంగళవారం కడగకూడదండి, ముందు రోజే కడిగి ఉంచుకోవాలి అమ్మవారిని. కడిగి ఉంచుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకుని చక్కగా అమ్మవారిని కూడా చక్కగా అలంకరణ చేసుకోవాలి. ఇలాగా మనం రాగి పళ్ళమైనా పర్లేదు, ఇత్తడి పళ్ళమైనా పర్లేదు, మనకుంటే వెండి పళ్ళమైనా పర్లేదండి. ఉంటే పెట్టుకుని చక్కగా అమ్మవారిని ఇలా అలంకరణ చేసుకోవచ్చు. నేనేదో మామూలుగా మీకు చూపిస్తాక అలా అలంకారం చేశాను, కానీ పూజలో పెడితే మనం కుంకుమ పూజ చేసుకుంటాము, పువ్వులతో పూజ చేయాలి కదా, అమ్మవారి నామాలు చెప్పుకుని పూజ చేసుకుంటానండి. ఇలాగ అమ్మవారిని అయితే చక్కగా ఇలా అలంకరణ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు గౌరీదేవిని చేసుకుందాము. మనం వినాయకుడికి అయితే మనం పైన బొట్టు పెడతామండి. పసుపు గౌరీదేవికి అయితే మనం మధ్యలో పెడతాము బొట్టు, కింద పెట్టాలి అమ్మవారికి గౌరీదేవికి అయితే. నేనైతే అలా చేసుకుంటానండి. ముందు వినాయకుడి పూజ చేసుకుని, మనం ఏ పూజ చేసుకున్నా సరే ముందు వినాయకుడి పూజ చేసుకోవాలండి. వినాయకుడి పూజ చేసుకుని అప్పుడు గౌరీదేవికి పూజ చేసుకున్నానండి నేను.
వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా చక్కగా మనం ముద్ద కింద కలుపుకోవాలండి. పాలు ఉంటే పాలతో కలుపుకోవచ్చు, పన్నీర్ ఉంటే పన్నీర్తో కలుపుకోవచ్చు, మనం శుద్ధ జలం ఉంటే జలంతో కలుపుకోవచ్చండి. నిండుగుండ నీళ్ళు అయి ఉండాలి. నిండుగా ఉన్న నీళ్ళు తీసుకోవాలండి. మనం వాడేసిన ఈ ఎంగిలి నీళ్ళు కట్ట తీసుకోకూడదు. మనం పూజకు వాడే నీళ్ళు, నేను ప్రతి వీడియోలోనూ చెప్పే మాటే, మనం చక్కగా భక్తితో చేస్తే అమ్మవారు మనకి కరుణ చూపిస్తుందండి. ఇలాగా చక్కగా పసుపు గౌరీదేవిని అయితే చేసుకున్నానండి నేను. ఇలా చేసుకుని అమ్మవారికి బొట్టు పెట్టుకుందాము. ఇలాగ రాగి పళ్ళమైనా ఇత్తడి పళ్ళమైనా తీసుకుని 2 తమలపాకులు తీసుకుందామండి. 2 తమలపాకులు తీసుకుని కొంచెం పసుపు కుంకుమ వేసుకుందాం. దాని మీద పసుపు కుంకుమ వేసుకుని గౌరీదేవిని పెట్టుకుంటానండి నేను. చక్కగా ఇలా గౌరీదేవిని పెట్టుకుని బొట్టు పెట్టుకోవాలి. బొట్టు మనం మధ్యలో పెట్టుకోవాలండి, పైన పెట్టకూడదు. వినాయకుడికి అయితే పైన పెట్టుకుంటాం కదా. ఇలాగా గౌరీదేవిని ఇలా తయారు చేసుకున్నాను. ఇలా తయారు చేసుకుని అమ్మవారిని కూడా చక్కగా అలంకరణ చేస్తున్నానండి. మీకు చూపిస్తాక అలంకరణ చేస్తున్నాను, కానీ పూజలో పెట్టినప్పుడు మనం పూజ చేసుకుంటాం కదా, మీకు ఎలాగా చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు నేను చూపిస్తున్నానండి, అంతే. ఇలాగ అయితే నేనైతే ఇలా చేసుకుంటానండి. ప్రతి మంగళవారం, శ్రావణ మంగళవారం చక్కగా గౌరీదేవిని చేసుకుని పూజ చేసుకుంటే మన సౌభాగ్యం చల్లగా ఉంటుందండి. పసుపు కుంకాలతో మనం నిండుగా నూరేళ్ళు ఉంటామండి. అందుకని నేను అందరూ చేసుకుంటారు కదా అన్నట్టు పెట్టాను. ఇలాగా ఈ గౌరీదేవిని, రాతి గౌరీదేవిని అన్నిటిని పూజలో పెట్టుకున్నానండి. ఇంకోండి విఘ్నేశ్వరుడిని కొత్తగా కొనుక్కున్నానండి నేను. చిన్న విగ్రహం ఉంది కానీ అది కనపడడం లేదు, పూజ చేసినా సరే కనపడటం లేదు కదా అని నేను పెద్ద విగ్రహం కొనుక్కున్నానండి. కొంచెం వినాయకుడిని, నాకు బుజ్జి వినాయకుడు చక్కగా నచ్చాడండి, అందుకని చూడగానే కొనుక్కున్నాను. ఇలా కొనుక్కున్న తర్వాత మనం పూజలోకి వెళ్ళిపోదాం. నువ్వుల నూనె పోసుకున్నానండి. నువ్వుల నూనె పోసుకుని 3 ఒత్తులు, ఒక 2 ఒత్తులను కలిపి 3 ఒత్తులను చేసి చక్కగా మనం ఇలాగా దీపారాధన చేసుకోవాలండి. నేను అగరత్తిలో వెలిగిస్తున్నాను. అగరత్తితో వెలిగిద్దాము దీపారాధన అని ముందు ఆచనామం చేసిన తర్వాత అప్పుడు ఇలాగా దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసి మనం ఆవు నెయ్యి అయినా పర్లేదు, నువ్వుల నూనె అయినా పర్లేదు, కొబ్బరి నూనె అయినా పర్లేదండి. ఎవరికి స్తోమత తగ్గట్టు వాళ్ళు తీసుకుని చక్కగా పూజ చేసుకోవాలి. మనం కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆవు నెయ్యి అంటే ఇప్పుడు అందరికీ దొరకట్లేదు కదా. మనకి చాలా బడ్జెట్లో ఉంటుందండి ఆవు నెయ్యి, చాలా రేటుగా ఉంటుంది. అది కల్తీ వస్తుంది, కొట్టుకాడ మంచిది వస్తుందో రాదో కూడా తెలీదు. మనకి మంచిగా ఉన్నదైతే మనం గానుగ దగ్గరికి వెళ్ళి చక్కగా మనం నువ్వుల నూనె తెచ్చుకుంటే మంచిదండి. నువ్వుల నూనె అయినా కొబ్బరి నూనె అయినా గానుగ దగ్గర అయితే ఫ్రెష్ది ఉంటుంది, కల్తీ ఉండదు. పూజా నూనె అని కూడా వస్తున్నాయి, కానీ అవి కొట్టు దగ్గర మంచివి ఉండవో మంచివి ఉంటాయో ఉండవో తెలియదు. నేనైతే ఇలాగా గానుగ దగ్గరికి వెళ్ళి నువ్వుల నూనె తెచ్చుకుంటానండి. నువ్వుల నూనె తెచ్చుకుని పూజలో వాడుకుంటాను. ఏదైనా పెద్ద పెద్ద పండగలప్పుడు, వరలక్ష్మి వ్రతం అప్పుడైతే నేను ఆవు నెయ్యితో వెలిగిస్తాను. కానీ ఇలా చిన్న చిన్న పూజలకి నేను ఆవు నెయ్యి నా దగ్గర లేదండి, అందుకనే కొని తెచ్చుకోవాలి. ఇలాగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుందామండి. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజాననం మహర్షం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే అని స్వామివారికి పూజ చేసుకుని చక్కగా ఆయనకి ధూపం చూపించి ఆయన ప్రసాదం పెట్టేసి ఇప్పుడు శివుడు పార్వతి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకుని చక్కగా శివుడికి పార్వతికి పూజ చేసుకోవాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ మనం నామానికి ఒక పువ్వు పెట్టుకుంటూ పూజ చేసుకోవాలండి. అమ్మవారికి బోల్డు నామాలు, ఏ నామమైనా చక్కగా పిలుచుకోవచ్చండి, మనం పూజ చేసుకోవచ్చు. అలాగా పూజ చేసుకున్న తర్వాత, పువ్వులతో పూజ చేసుకున్న తర్వాత గంధం పెడుతున్నానండి అమ్మవారికి. గంధం చిలకరించిన తర్వాత అప్పుడు మనం అమ్మవారికి చక్కగా మనం కుంకుమ పూజ చేసుకోవాలండి. కుంకుమ పూజ శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మీ నమః, శ్రీ పార్వతీ నమః, శ్రీ గౌరై నమః, శ్రీ గౌరై నమః అనుకుంటూ మనం వచ్చిన నామాలతో పూజ చేసుకోవచ్చండి. నాకు ఎక్కువగా మంత్రాలు రావు, ప్రతి వీడియోలోని చెప్పే మాట ఇది. నాకు ఎక్కువగా మంత్రాలు రావు, వచ్చిన వాటితోనే నేను పూజ చేసుకుంటానండి, మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. ఇలాగా పాలు నైవేద్యంగా పెట్టానండి. పటికి బెల్లం చిప్సేసి పాలు నైవేద్యంగా పెట్టాను స్వామివారికి, అమ్మవారికి, గౌరీదేవికి. ఇలాగా మనం పూజ చేసుకున్న తర్వాత చక్కగా ఒక ధూపం వెలిగించుకోవాలండి. ఏదో ఒక ధూప్ స్టిక్ ఉంటున్నాయి కదా, ధూప్ స్టిక్లు వెలిగించి చక్కగా స్వామివారికి, అమ్మవారికి, పూజా మందిరంలో ఉన్న అన్ని దేవుళ్ళకి చూపించుకోవాలండి. చూపించుకున్న తర్వాత హారతి ఇచ్చుకుంటున్నాను. చక్కగా మనం పచ్చకర్పూరంతో ఇచ్చినా పర్లేదు, మన హారత కర్పూరం ఉంటుంది కదండి, మనం రోజు వెలిగించే హారత కర్పూరం, దాంతో ఇచ్చినా పర్లేదండి. ఇలా అయితే నేను సింపుల్గా పూజ చేసుకుంటానండి. నేను చక్కగానే గౌరీదేవిని ఇలా చేసుకుని ఇలా పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలా హారతి అవి తీసేసుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం ఇచ్చుకోవాలి. తాంబూలం ఇచ్చుకున్న తర్వాత ఆ అక్షంతలు మనం తీసుకుని నెత్తి మీద వేసుకోవాలండి. మనం శిరసను ధరించాలి. అమ్మ దగ్గర ఒక పువ్వు తీసుకుని మనం తలలో పెట్టుకోవాలి. ఆవిడకి పూజ చేసిన కుంకుమ మనం నుదుటిని పెట్టుకుని మంగళసూత్రాలకు కూడా పెట్టుకోవాలండి. పెట్టుకుని చక్కగా ఒక దండం పెట్టుకోవాలి. అమ్మ, ఎప్పుడు నేను పసుపు కుంకాలతో నిండుగా నీరోళ్ళుగా నా పిల్లల పాపలతో నేను శుభ్రంగా ఉండాలమ్మా అని దండం పెట్టుకోవాలండి. చక్కగా దండం పెట్టుకుని అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలమ్మా అని దండం పెట్టుకోవాలండి. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.